హాయ్ అందరికీ, welcome back to my channel. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు please subscribe my channel. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు చేసే లైక్స్, షేర్స్, కామెంట్స్ నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ఎంకరేజ్మెంట్ లాగా ఉంటాయండి. ప్రపంచంలో అంతు చిక్కని రహస్యాలు చాలా ఉన్నాయి కదా అండి. అందులో కొన్ని ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయాయి. అందులో ఒకటి ఈ కైలాష్ టెంపుల్. ఇది ముప్పై నాలుగు ఎల్లోరా గుహల్లోని పదహారవ గుహ అండి. ఇలాంటి ట్వంటీ రూపీస్ నోట్ పైన మనం కైలాష్ టెంపుల్ని చూడవచ్చండి. ఈ కైలాష్ టెంపుల్ ఎల్లోరాలోని గుహ దేవాలయాల్లో ఒకటి. ఈ ఎల్లోరా గుహలు మహారాష్ట్రలో ఔరంగాబాద్కు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఈ దేవాలయం ఒకే రాతితో చెక్కబడిన అతిపెద్ద పురాతన హిందూ దేవాలయాల్లో ఒకటి. ఔరంగజేబు మహారాష్ట్రాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ఈ ఆలయాన్ని నాశనం చేయడానికి తన మొత్తం సైన్యాన్ని పంపించాడు. వాళ్ళు మూడు సంవత్సరాలు కష్టపడగా కేవలం ఐదు శాతం మాత్రమే నాశనం చేయగలిగారు. చేసేదేమీ లేక చేతులెత్తేసి ఔరంగజేబు తన సైన్యాన్ని వెనక్కి పిలిపించుకున్నాడు. అంటే ఈ ఆలయాన్ని ఎంత స్ట్రాంగ్గా నిర్మించారో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించారు, ఎవరు నిర్మించారు అనేది పర్టికులర్గా స్ట్రాంగ్ ఆధారాలు ఏం లేవండి. పోనీ గుడి కట్టిన వారి పేర్లు కానీ పూర్వీకుల పేర్లు కానీ గుడిపైన ఎక్కడా చెక్కి లేవు. ఈ గుడిని నాలుగు లక్షల టన్నుల రాయిని అంచెలంచెలుగా పైనుండి కిందికి త్రవ్వుకుంటూ వచ్చి పూర్తి చేశారని చరిత్రకారులు కొన్ని ఆధారాల ఆధారంగా చెప్తున్నారు.
అలా చూసుకున్న రోజుకి.
పన్నెండు గంటలు కష్టపడినా ఒక గంటకి ఆరు టన్నుల రాయిని త్రవ్వినట్లు. అలా తవ్వడం మనకి ఇప్పుడున్న టెక్నాలజీతో కూడా సాధ్యపడదండి. ప్రపంచంలోనే ఎత్తైన బుర్జ్ ఖలీఫా కట్టడమే ఈజీనేమో, ఎందుకంటే పునాది లేకుండా ఒకే రాయితో ఇలా కట్టడం ఈజీ కాదండి. ఇప్పుడున్న టెక్నాలజీతో కూడా ఇరవై ఒకటో శతాబ్దంలో ఇంత అద్భుతంగా ఎవరు కట్టలేరండి. ఇక్కడ ఇంకొక వండర్ ఏమి అంటే ఈ ఆలయంలోని శివలింగానికి అభిషేకం చేసినప్పుడు ఆ నీరు ఎక్కడికి వెళ్తుందో కూడా ఎవరికి తెలియదండి. బ్రిటిష్ హయాంలో ఆలయం దిగువన ఉన్న గుహలపై పరిశోధన అయితే జరిగాయండి. అయితే ఆలయ నిర్మాణంలో ఉపయోగించిన పురాతన ఆయుధాలు అక్కడ ఉండవచ్చని కొందరు అంటున్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ గుహలు మూసి ఉన్నాయి. పురాతన శాస్త్రవేత్తలు ఈ గుహలను దాటి మరో ప్రపంచం ఉండవచ్చని ఊహిస్తున్నారు. అంతేకాదండి, ఇక్కడ రేడియో ధార్మిక రేడియేషన్ ఎక్కడి నుంచి వస్తుందనేది కూడా ఒక రహస్యము. ఎందుకంటే ఇది సాధారణంగా గుహలోని ఒక మూలం నుండి మాత్రమే వస్తుంది. చమత్కారమైనది కదా అండి. రాష్ట్రకూట రాజులు తమ ఏనుగు దళంతో అనేక యుద్ధాల్లో గెలిచి ఏనుగులను తమకు ఇష్టమైన జంతువులలో ఒకటిగా మార్చుకున్నారు. అయితే ఈ ఆలయం నిర్మించడం వెనుక ఒక స్టోరీ ఉందండి. మరాఠీ ఇతిహాసం ప్రకారం స్థానిక రాజు తీవ్ర అనారోగ్యానికి గురవ్వడంతో అతని భార్య శివుణ్ణి ప్రార్థించింది. రాజు పూర్తిగా ఆరోగ్యవంతుడిగా కోలుకుంటే ఆలయాన్ని కట్టిస్తానని శివుణ్ణి వేడుకుంటుంది.
ఆలయం గోపురం చూసే వరకు తాను ఉపవాసం ఉంటానని మొక్కుకుంది. వెంటనే ఆ రాజు కోలుకున్నాడు. రాణి మొక్కు తీర్చేందుకు అప్పటి శిల్పులు కొండను తొలిచి ఆలయ నిర్మాణం చేపట్టేందుకు ప్రయత్నించారు. రాణి మొక్కు తీర్చాలంటే ముందు గోపురం చూడాలి. ముందు నుండి పునాది వేసి కడితే ఆలయం నిర్మాణం పూర్తవడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. కావున ఆలయాన్ని ముందు నుండి కాకుండా కొండ పై భాగం నుంచి చెక్కుకుని వచ్చారు. ముందుగా ఆలయం గోపురాన్ని చెక్కి రాణిని ఉపవాస దీక్ష విరమించేలా చేశారు. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మరింత ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటానండి. Bye bye.